శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈనాడు కొన్ని కుటుంబాలలో భర్త వయసు ఎక్కువగా ఉండి భార్య యవ్వనంలో ఉన్నట్లయితే భర్తలు భార్యలను అవమానించి సంతోషం లేకుండా, సుఖం లేకుండా చంచల మనస్కులై జీవిస్తున్నారు. అలా ఉండడం కంటే ముందే జాగ్రత్త పడి వయోభేదం తెలుసుకొని వివాహం చేసుకోవడం వల్ల ఇలాంటి అనర్థాలు రావని కాశీ మజిలీ కథలో మనకు తెలుస్తుంది. కన్నడ దేశంలో శుద్ధమతి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన బాల్యంలోనే తల్లిదండ్రులు చనిపోవడం వల్ల నాన్నవారు లేక తిండికే కష్టమై కాశీనగరం చేరి విద్యాలయంలో చేరినట్టయితే విద్యాలయానికి అనుబంధంగా భోజనశాల ఉంటుంది కాబట్టి ఉచితంగా భోజనం దొరుకుతుందనే ఉద్దేశంతో వెళ్ళి చేరాడు. శుద్ధమతికి కావలసింది భోజనం. మూడు పూటలా భోజనం దొరికితే చాలని వెళ్ళాడు, చేరాడు. కానీ విచిత్రమేమిటో కానీ కొన్నాళ్ళకే అన్ని విద్యలు అతనికి అబ్బాయి. సుమారుగా 30 సంవత్సరాల వరకు విద్యాభ్యాసం చేసి విద్య పూర్తి కాగానే ఇంటికి వెళ్ళేవారు. అలా విద్యాభ్యాసం చేస్తున్న మధ్య మధ్యలో పెళ్లి చేసుకున్న వాళ్ళు భార్య కాపురానికి రాగా వెళ్ళి వచ్చేవారు లేదా ముగించుకునేవారు. కానీ శుద్ధమతి ఎక్కడ వెళ్ళేవాడు కాడు, ఎవరూ లేరు కాబట్టి అనుకోకుండానే అన్ని శాస్త్రాలు అతనికి అబ్బాయి. ఇక మూడు పూటలా భోజనం చేస్తూ సహనం కలిగినటువంటి ఈయన శాస్త్రాలు పురాణాలు క్షుణ్ణంగా శోధన చేశాడు, గొప్ప పండితుడయ్యాడు. అలా విద్యాభ్యాసం చేస్తున్న రోజుల్లోనే తోటివారికి విద్య బోధించడం ప్రారంభించాడు. కాశీనగరంలో చదువుకున్నటువంటి విద్యార్థులు గొప్పగా పేరు తెచ్చుకుంటారు కానీ గొప్ప పేరు ఉన్న గురువులు చాలా తక్కువ. కానీ ఇక్కడ శుద్ధమతి తన వారెవ్వరు లేరు కాబట్టి ఎక్కడ వెళ్ళక అదే విద్యాలయంలో ఉంటూ శాస్త్రాలన్నీ పురాణాలన్నీ బాగా అధ్యయనం చేసి విద్యార్థులకు బోధన చేసి గొప్ప పండితుడుగా పేరు తెచ్చుకున్నాడు. విద్య పూర్తయ్యే నాటికి 30 సంవత్సరాలు పూర్తి అవుతుంది. కానీ ఇంకా 10 సంవత్సరాలు అలాగే విద్యాలయంలో గడిపాడు. తన శిష్యులకు బోధన చేస్తూ గడుపుతూ ఉన్నాడు. ఒకనాడు తన గ్రామానికి వెళ్ళాలని అనిపించింది. వెంటనే కొందరు శిష్యులను తీసుకొని తన పుట్టిన గ్రామానికి వెళ్ళాడు. గొప్ప పండితుడుగా ప్రఖ్యాతి పొందినప్పటికీ ఆ గ్రామంలో ఎవరు గుర్తించడం లేదు, గౌరవించడం లేదు. ఇక తనను గుర్తించాలంటే ఎలాగా? తన తాత తండ్రుల పేర్లను అక్కడున్నటువంటి ముసలి వాళ్లకు తెలిపాడు. వాళ్ళప్పుడు గుర్తించి, ఓహో పలాని ఆయన కొడుకువా, పలాని ఆయన మనువడివా అని గొప్ప పండితుడని తెలుసుకొని ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఇతనికి ఆతిథ్యం ఇవ్వడానికి పోటీ పడుతున్నారు.
ఈ విషయం తెలిసినటువంటి బ్రాహ్మణుడు అప్పటికే నడి వయసు వచ్చేసింది, అయినా లెక్కించకుండా చుట్టరికం కలుపుకుందామని చెప్పేసి తన 16 సంవత్సరాల కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళైన తర్వాత కాశీకి వెళ్ళి తన విద్యాలయంలో శిష్యులకు బోధన చేస్తూ ఉన్నాడు. భార్యకు 20 సంవత్సరాల వయసు రాగానే ఆమె కాపురానికి వచ్చింది. ఆ ఇంట్లో ఆడతోడు ఎవరు లేరు కాబట్టి విచారంగా బిడియంతో గడిపింది. కొన్నాళ్లకు ప్రౌఢ స్త్రీగా వ్యవహరించడం మొదలెట్టింది. ఆ విద్యార్థులందరినీ తమ కొడుకులుగా భావించి, విద్యార్థులంటేనే 20 సంవత్సరాలు దాటి ఉంటారు ఆనాడు కాబట్టి వాళ్ళతో చనువుగా ఉండడం మొదలెట్టింది. అది గమనించినటువంటి శుద్ధమతి తన భార్యపై అనుమానంతో ఆమె తన శిష్యులతో సంబంధం ఏర్పాటు చేసుకుని జారినిగా మారిందని చెప్పేసి మనసులో అనుకొని అనుమానభూతము పట్టి చంచల మనస్కుడై జీవిస్తున్నాడు. అంతవరకు సహనంతో ఓర్పుతో ఎంత చక్కగా విద్యార్థులకు విద్యాబోధన చేశాడో, ఎప్పుడైతే భార్య పైన అనుమానం పెంచుకున్నాడో విద్యార్థులకు సక్రమంగా బోధన చేయడం మానేశాడు. ఆమెపై నిఘా పెట్టాడు. ఆమె ఎప్పుడు చెడ పని చేస్తుందా పట్టుకుందామని చెప్పేసి ఆ ధ్యాసలోనే ఉన్నాడు. కానీ విద్యార్థులకు ముందు బోధన చేసినట్టు బోధన చేద్దామన్న ధ్యాసలో లేడు. ఆమె శిష్యులందరినీ తన కొడుకులుగా భావించింది కాబట్టి భర్త ఇలా అనుమానిస్తున్నాడని ఊహించలేదు. ఇక శుద్ధమతి యొక్క అనుమానము తారాస్థాయికి చేరింది. ఆమెను ఒంటరిగా వదిలి ఎక్కడికైనా దేశాటనం చేయాలనుకున్నాడు. ఒకనాటి అర్ధరాత్రి లేచి ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉన్నాడు. అందులో కొందరు శిష్యులు గమనించారు. వాళ్ళు గురువు గారిని వెంబడించడం మొదలెట్టారు. అలా శుద్ధమతి నడుస్తూ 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 తెల్లారే వరకు ఒక గ్రామం చేరుకున్నాడు. తెల్లారగానే గురువుగారిని అనుసరిస్తున్న విద్యార్థులు ముందుకొచ్చి నిలబడి, గురువుగారు మీరు గొప్పవారు, గొప్ప పండితులని తెలుసుకొని మీ దగ్గర శిష్యులుగా చేరాము. అలా మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మమ్మల్ని అర్ధాంతరంగా వదిలిపోవడం న్యాయం కాదు. పదండి గురువుగారు ఇంటికి వెళ్దామని చెప్పేసి విద్యార్థులందరూ బతిమలాడుతున్నారు. కొద్దిసేపు శుద్ధమతి రానన్నాడు. ఇక విద్యార్థుల యొక్క వేదన చూసి సరేనన్నాడు. అంతలోనే ఆ ఊర్లో ఉన్న ఒక ఇల్లాలు గురు శిష్యులను చూసి తమ ఇంటికి స్వయం పాకానికి ఆహ్వానించింది. గురువు శిష్యులు ఆమె ఇంటికి వెళ్ళారు. ఆ ఇల్లాలు ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజుగారి యొక్క పురోహితుని యొక్క భార్య.
ఆ పురోహితుడు కూడా అనుమాన పిశాచి. భార్య మీద అనుమానంతో ఆమెపై నిఘా పెడుతూ ఉన్నాడు. ఇలా ఒకేసారి అందరూ ఇంట్లో కనిపించేసరికి తన భార్య జారినిగా మారిపోయిందని చెప్పేసి ఆమెను ఒక ఇంట్లో బంధించి రాజుగారికి చెప్పి, మా ఇంటికొచ్చి చూసినట్లయితే నిజమేదో అబద్ధమేదో మీకే తెలుస్తుందని చెప్పగా రాజు ఇంటికొచ్చాడు. ఆ గది యొక్క తలుపులు తెరిపించాడు. ఆమె బయటికి వచ్చిన తర్వాత రాజు ఆమెతో, సాధ్వీమని, ఇలా చేయడం తగదు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారని రాజు అడిగితే అప్పుడు ఆమె, అయ్యా, బ్రాహ్మణులు అతిథులుగా దొరకడం కష్టం. ఇంతమంది ఒకేసారి కనిపించడం వల్ల వాళ్లను పూజించాలనే ఉద్దేశంతో స్వయం పాకానికి ఆహ్వానించాను. నా తప్పేమీ లేదు. ఈ అనుమానం గల భర్తతో కాపురాన్ని నెట్టుకొని వస్తున్నాను. ఇలా లోకంలో భార్యను అనుమానించే మూర్ఖులలో మొదటివాడు నా భర్త అని చెబుతూ, ఆయన చెప్పగానే మీరు తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు కదా, మీరు రెండవ మూర్ఖులు అని ధైర్యంగా చెప్పేసరికి రాజుగారికి కోపం రాలేదు, బాధపడ్డాడు. తన పురోహితుడు ఆమె భర్త నీచుడని తెలుసుకుని భార్యను తరచుగా అనుమానిస్తున్నాడు అని చెప్పేసి భావించి శిక్షకరుడని నిర్ణయించాడు. కానీ శిక్షించలేదు. మరి వచ్చినటువంటి ఈ శుద్ధమతి పిల్లల విషయం అడగగా శుద్ధమతి కూడా అదే కోవకు చెందినవాడు. మనస్తాపం కలిగిన శుద్ధమతి ఉత్తమురాలైన తన భార్యను అనుమానించానని, అన్యం పుణ్యం ఎరగని ఆమె పైన అనుమానంతో ఇలాంటి పని చేశానని, ఇక బుద్ధి కలిగి తన భార్యతో సామరస్యంతో సంసారం చేసుకుంటానని రాజుగారి ముందు ఒప్పుకునేసరికి శుద్ధమతిని తన ఆస్థాన పండితునిగా చేసుకున్నాడు. రాజుకిచ్చిన మాట ప్రకారము భార్యను ప్రేమానురాగాలతో చూసుకుంటూ గడపసాగాడు. సంతానం కోసం 6 నెలలు శ్రీశైల శ్రీ మల్లికార్జున స్వామిని పూజించడం మొదలెట్టాడు. ఆయన కరుణించి ఒక మామిడి పండు ఇస్తూ, ఈ పండును నీ భార్యకు తినిపించినట్లయితే సంతానం కలుగుతుందని తెలిపాడు. ఇక ఆ పండును తీసుకొని తన భార్యకి ఇవ్వాలని ఉద్దేశంతో తొందర తొందరగా ఇంటికి వస్తున్నాడు. సంధ్యాకాలం అయ్యింది. ఇక ఆ పండును కింద పెట్టకూడదు, ఎవరి చేతికి ఇవ్వకూడదు. ఎలా? వెంటనే ఆ పండును అక్కడే ఉన్నటువంటి ఒక చెట్టు కొమ్మల సందుల్లో ఇరికించి సంధ్యావందనం చేయడానికి చెరువులోకి దిగాడు. ఆ చెట్టు మీద ఉన్నటువంటి గరుడ పక్షి అది చూసి ఆ పండును కాళ్లతో పట్టుకొని ఎగిరిపోయింది. దురదృష్టవంతుడైన శుద్ధమతి మామిడి పండు ఫలం దక్కలేదు. చింతిస్తూ కాలం గడిపాడు. నడి వయస్సులో ఉన్న పురుషులు యవ్వనంలో ఉన్న స్త్రీని పెళ్లి చేసుకోవడం వల్ల ఆమె మంచిదైనా సరే ఆమె పైన అనుమానము పెంచుకొని మనశ్శాంతి లేని జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. వయసులో కొంత తేడా ఉన్న భార్యను భర్త అనుమానించడము దురదృష్టకరం. అలా ఉన్న సంసారాలలో మనశ్శాంతి కరువై రోజొక నరకంగా జీవించాల్సి వస్తుంది. శుద్ధమతి నడి వయస్కుడు, 20 ఏళ్ల వయసున్న భార్య తన శిష్యులతో చనువుగా ఉండడము చూసి ఓర్వలేక ఆమెపై అనుమానం పెంచుకొని చంచల మనస్కుడై సహనంతో విద్యార్థులకు బోధన చేసే గురువుగారు చక్కగా బోధన చేయడం మానుకున్నాడు. కాబట్టి ఈ అనుమానాల వల్ల మనము చేసే పనిలో మనసు తప్పి అనేక అనర్థాలకు దారితీస్తుంది. అందరూ భార్యలు అలాగే ఉండరు, అందరూ భర్తలు అలాగే ఉండరు. ఏ కొందరో సమాజంలో ఉండడం వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయి. సర్దుబాటుతో, సహనంతో వాస్తవ అవాస్తవాలను తెలుసుకొని భార్యాభర్తలు సుఖంగా జీవించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.